Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా season two పదహారో భాగాన్ని వినేద్దాం. రుద్ర వెళ్ళిన తర్వాత శ్రీ రితిని చూస్తుంది. రితి తలదించుకుని కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ చేతులు నలుపుకుంటూ టెన్షన్ పడుతూ చిన్నగా వణుకుతూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అఖిల గట్టిగా, తెలివిలేని మా దగ్గర ఇంకా ఎందుకున్నారు, మీరు కూడా మీ భర్తతో పాటు వెళ్ళండి అని ఇంకా మాట్లాడబోతుండగా శ్రీ అఖిలాను చూసి, పెళ్లి చేసుకోవాల్సింది మీ కూతురు, నేను తనని అడుగుతాను, తను ఏం చెప్తే నేను అదే చేస్తాను, అంతవరకు మీరు సైలెంట్గా ఉండండి అని రితికాని చూసి, చూడమ్మా, నేను ఏదైనా చిన్న నిర్ణయం తీసుకోవాలంటేనే ఒకటికి వంద సార్లు ఆలోచించి కానీ ఆ నిర్ణయం తీసుకోను. అలాంటిది నా కొడుకు జీవితానికి సంబంధించిన ఇంత పెద్ద విషయాన్ని ఇంకెంత ఆలోచించి ఉంటానో నువ్వే అర్థం చేసుకో తల్లి. నేను నీ మీద జాలిపడు లేక మేము గొప్ప అవ్వాలనో నేను ఈ నిర్ణయం తీసుకోలేదు. ముందు నీకు జరిగిన అన్యాయం తెలిసినప్పుడు నాకు చాలా బాధ వేసింది. నీకు మా కంపెనీలో పార్ట్నర్షిప్ ఇచ్చి మా తప్పుని సరిదిద్దుకుందాం అనుకున్నాను. కానీ ఎప్పుడైతే నాకు నీ గురించి పూర్తిగా తెలిసిందో అప్పుడే నిన్ను నా ఇంటి కోడల్ని చేసుకుందాం అనుకున్నాను. అందుకు కారణం నువ్వు, నీ క్యారెక్టర్. నువ్వు చిన్నప్పటి నుంచే నీ తండ్రి దగ్గర పెరిగావు. అమ్మ లేకుండానే మీ నాన్నకి నువ్వే అమ్మవయ్యి అన్నీ చూసుకున్నావు. చిన్న వయసులోనే తండ్రి దగ్గర అన్నీ నేర్చుకుని ఎంతో అనుభవం సంపాదించుకుని మంచి పేరు తెచ్చుకున్నావు. నువ్వు మంచి చేసినా దాన్ని చెడు అని చూపించిన వాళ్ళు నీకంటే వయసులో పెద్దవారన్నా ఒక్క కారణంతో వాళ్ళని నువ్వు ఒక్క మాట కూడా అనలేదు. ఇక్కడే నీ సంస్కారం నాకు కనిపించింది. నీ కుటుంబం నీ వల్ల బాధపడకూడదని బాధను మొత్తం నీలోని అణుచుకుని వాళ్ళకి చెప్పకుండా ఐదు సంవత్సరాలు నువ్వు బాధని దిగమింగుకుని మరీ వాళ్ళకి దూరం ఉన్నావు. ఇక్కడ నాకు నీలో గొప్పగా ఆలోచించే ఒక అమ్మ కనిపించింది. నీకు అన్యాయం చేసిన అతని కొడుకు అని తెలిసినా కూడా చూస్తూ వదిలేయకుండా ప్రాణాపాయంలో ఉన్న నా కొడుకుని రిస్క్ తీసుకుని మరీ కాపాడావు. ఇక్కడ నాకు నీ గొప్పతనం కనిపించింది. ఇంకా చెప్పాలంటే నీకు ఏమైనా పర్వాలేదు, నీ చుట్టూ ఉన్న అందరూ బాగుండాలనుకునే నీ క్యారెక్టర్ చాలా నచ్చింది రితి. ఇలా ఆలోచించే కోడల్ని ఏ కుటుంబం కాదు అనుకుంటుంది తల్లి. ఇన్ని క్వాలిటీస్ ఉన్న నువ్వు మా ఇంటి కోడలుగా రావడమే మా అదృష్టం అనుకుంటాం. నీ జీవితం మేమే అన్యాయం చేశామని తలుచుకుని జీవితాంతం మేము మనశ్శాంతిగా బ్రతకలేం రితి. మేము చేసిన తప్పుని ఇలాగైనా సరిదిద్దుకునే అవకాశం ఇవ్వు తల్లి. నీకెలాంటి లోటు లేకుండా రాకుండా చేసుకునే హామీ నాది. దయచేసి ఒప్పుకో రితి అని అంటుంది. అందరూ శ్రీని కళ్ళార్పకుండా చూస్తూనే ఉంటారు. నా కూతురు మీరు ఏమి చెప్పినా ఒప్పుకోదు, చెప్పారుగా, ఇక తమరు బయలుదేరండి అని అంటారు అఖిల. అందరూ రితి వైపే చూస్తారు. రితి ఏం మాట్లాడకుండా కళ్ళు మూసుకొని తలదించుకుని ఉంటుంది. రితి ఎంతసేపటికి మాట్లాడకపోయేసరికి శ్రీ ఆశ వదులుకుని బాధగా బయటకు వెళ్తూ ఉంటుంది. శ్రీ వెనకే అవి, హారిక, రాజేష్ కూడా వెళ్తూ ఉంటారు. ఇంతలో నేను ఒప్పుకుంటున్నాను అని వినిపించడంతో శ్రీ, అవి, హారిక, రాజేష్ లాగి వెనక్కి తిరిగి చూస్తారు. రితి వాళ్ళని చూస్తూ, మీరు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటున్నాను, మీ అబ్బాయిని నేను పెళ్లి చేసుకుంటాను అని అంటుంది.
రితి అలా చెప్పడంతో అఖిల, బామ్మ, లక్కీలు షాక్ అయి విస్తుపోయి రితిని చూస్తారు. అవి హారిక సంతోషపడతారు. రాజేష్కి అర్థం కాక రితిని చూస్తాడు. శ్రీ సంతోషంగా రితి దగ్గరకొచ్చి రితికి తన చేతులతో దిష్టి తీస్తూ, నాకు తెలుసు తల్లి, నువ్వు పెద్దవారి మాట ఎప్పుడూ కాదనవు. నేను వచ్చి అడిగినందుకు నువ్వు ఒప్పుకొని నా గౌరవం కాపాడుతావు తల్లి అని రితిని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటుంది. రితి మొహంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అలాగే ఉంటుంది. అఖిల కోపంగా, రితి నీకేమైనా పిచ్చి పట్టిందా? అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని ఇంకా మాట్లాడేలోపే రితి అఖిల గారి చేయి పట్టుకొని బాధగా, అమ్మా కాసేపు ఏం మాట్లాడకుండా ఉండు ప్లీజ్ అని అంటుంది. రితి అలా తన చేయి పట్టుకొని అంత బాధగా అడిగేసరికి అఖిలాకి మాటలు రాక ఏం మాట్లాడకుండా అలాగే సోఫాలో కూర్చుంటుంది. రితిని శ్రీని చూసి, మేడం మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు పెళ్లి పెట్టుకుందాం, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని అంటుంది. శ్రీ సంతోషంగా, అలాగే తల్లి, మంచి రోజు చూసుకుని పూజారితో మాట్లాడడానికి నీకు కబురు పెడతాను, అప్పుడు మీరందరూ రండి అంటుంది. రితి చిన్నగా నవ్వి ఓకే మేడం అంటుంది. ఇక వెళ్ళి వస్తాం అని చెప్పి వెళ్ళబోతుండగా బామ్మ శ్రీని పిలుస్తుంది. శ్రీ ఆగి బామ్మను చూస్తుంది. బామ్మ ఏం మాట్లాడకుండా పూజ గదికి వెళ్ళి తాంబూలం తెస్తుంది. అయ్యో బామ్మగారు, ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి అని అంటుంది శ్రీ. ఇంటికొచ్చిన అతిథుల్ని గౌరవించడం మన సాంప్రదాయం కాదు, కూడదు అనకుండా తీసుకో తల్లి అని అంటారు బామ్మ. శ్రీ నవ్వుతూ బామ్మ ఇచ్చింది తీసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని చాలా thanks బామ్మగారు అని రితిని చూసి నవ్వి అఖిలాని చూసి వెళ్ళొస్తామండి అని చెప్పి వెళ్ళిపోతుంది. అవి వెళ్తూ రితిని హగ్ చేసుకుని వెళ్ళొస్తాం వదిన అని అంటుంది. రితి ఆశ్చర్యంగా అవిని చూస్తుంది. అవి బామ్మగారి కాళ్ళకి నమస్కారం చేసుకుని వెళ్ళొస్తాం బామ్మ అని చెప్పి శ్రీ వెనకే వెళ్ళిపోతుంది. అందరూ వెళ్ళిన తర్వాత లక్కీ వెళ్ళి డోర్ వేస్తుంది. అఖిల, బామ్మ, లక్కీలు కోపంగా రితిని చూస్తూ ఉంటారు. రితి వాళ్ళని చూసి, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి వెళ్ళడానికి చూస్తుంది. లక్కీ రితి వెళ్లకుండా అడ్డుగా నిలబడుతుంది. అఖిల గారు రితి చేయి పట్టుకొని, ఇప్పటిదాకా తప్పించుకున్నావు, ఇక తప్పించుకోలేవు రితి, మాకు సమాధానం కావాలి, అది చెప్పే వరకు నిన్ను ఇక్కడి నుంచి కదలనివ్వము, ఎందుకు ఇలా చేసావు రితి అని అంటారు. అవును రితి, జీవితంలో ఎంత పెద్ద నిర్ణయం కొద్ది నిమిషాల్లోనే ఎలా తీసుకున్నావు? అది కూడా నీకు అన్యాయం చేసిన వాళ్ళ ఇంటికి కోడలుగా వెళ్తానంటున్నావు, ఎందుకు రితి అంటుంది బామ్మ. నీకు నిజంగా పిచ్చి పట్టింది రితి, వాళ్ళు నీకు చేసిన అన్యాయం మర్చిపోయావా? అంతమంది ముందు నీ పరువు పోయేలా చేశారు, ఇప్పుడు ఆవిడ వచ్చి అడగగానే పెళ్లికి ఒప్పుకున్నావు ఎందుకే అంటుంది లక్కీ. రితి కోపంగా అందరి ముందు నించుని దూరంగా జరిగి, ఎందుకంటే నా పగ తీర్చుకుందామని అని గట్టిగా అరుస్తుంది. రితి అలా చెప్పడంతో ముగ్గురు షాక్ అవుతారు. రితి కోపంగా, ఏంటి అలా చూస్తున్నారు, ఎందుకు ఎందుకు అని అడుగుతున్నారుగా, ఇప్పుడు చెప్తాను వినండి. నా జీవితాన్ని అన్యాయం చేశారు వాళ్ళు, నా జీవితంలో సంతోషం అనేది లేకుండా చేశారు వాళ్ళు, నాన్న నలుగురిలో ఈ తల ఎత్తుకోకుండా చేశారు వాళ్ళు, మా నాన్న ఎంత బాధపడేలా చేశారు వాళ్ళు, ఇప్పుడు కూడా నన్ను అడ్డు పెట్టుకుని వాళ్ళ పని చేయించుకోవాలని చూస్తున్నారు వాళ్ళు, నాకు మిగిలిన ఈ జీవితాన్ని కూడా లాక్కోవాలని చూస్తున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళని ఏదో ఒక మాట అని ఎలా వదిలేస్తాను? నేను పడ్డ బాధకి వెయ్యి రెట్లు అనుభవించాలి వాళ్ళు. ఇలా వేరే ఎవరికైనా చెయ్యాలంటేనే భయపడి చచ్చేలా చేయాలి వాళ్ళని.
నేను అనుకున్నది జరగాలంటే ముందు వాళ్ళు చెప్పినట్టు వినాలి, తర్వాత సమయం చూసి దెబ్బ కొట్టాలి. కొడతా, గట్టిగానే కొడతా, కోలుకోలేని దెబ్బ కొడతా. వాళ్ళని నా నుంచి ఎవరూ కని కాపాడలేరు. వాళ్ళ జీవితంలో ఇక సంతోషం అనేది లేకుండా చేస్తా. అలా చేయకపోతే నా పేరు రితి కిషోర్ కుమార్ మిత్రానే కాదు. నేను అతన్ని పెళ్లి చేసుకుని నా పగ తీర్చుకుంటాను. నా నిర్ణయం ఎవ్వరూ మార్చలేరు అని చెప్పి ఎవరిని చూడకుండా కోపంగా తన గదికి వెళ్ళి తలుపు వేసుకుంటుంది. రితి తన గదికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి గోడకి ఆనుకుంటూ కూర్చుని ఏడుస్తూ తనలోనే తానే మాట్లాడుతూ, నాన్న వాళ్ళ దగ్గర ఉన్నాడు బామ్మ, వాళ్ళు నాన్నని చాలా బాధ పెట్టి హింసిస్తున్నారు లక్కీ. వాళ్ళు ఎవరో కాదు బామ్మ, ఆమె పేరు చాముండేశ్వరి దేవి అంట. ఆవిడెవరో కూడా నాకు తెలియదు లక్కీ. నాన్నని కాపాడాలంటే ఇంతకంటే నాకు వేరే దారి కనిపించట్లేదు. కానీ నా వల్ల ఒక కుటుంబం చాలా బాధపడుతుంది, నేనేం చెయ్యాలి అని మొహాన్ని దాచుకుని వెక్కిలి పెట్టి మరీ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో రితి ఫోన్కి మెసేజ్ వచ్చిన సౌండ్ రావడంతో రితి కళ్ళు తుడుచుకుని వెళ్ళి ఫోన్ చూస్తుంది. అందులో ఉన్న మెసేజ్ చూడగానే రితి షాక్ అయి భయంగా మెసేజ్ని చూస్తూ ఉంటుంది. అనుకోని విధంగా రితి అలా చెప్పి వెళ్ళడంతో అందరూ షాక్ అయి నోరు తెరిచి రితి వెళ్ళిన వైపే చూస్తూ ఉంటారు. అంతవరకు మైక్రోచిప్ ద్వారా వీళ్ళు మాట్లాడిందంతా వింటున్న ఏవి చిన్నగా నవ్వుతాడు. అవి వెళ్లే ముందు అక్కడున్న ఫ్లవర్ వాజ్లో చిన్న మైక్రోచిప్ పెట్టి ఏవికి కనెక్ట్ చేస్తుంది. శ్రీ వెళ్ళిన దగ్గర నుంచి రితి మాట్లాడింది ఏవి మొత్తం వింటూనే ఉంటాడు. ఏవి తన చెవిలో ఉన్న బ్లూటూత్ తీసి ల్యాప్టాప్లో ఉన్న అవి అవి ఫోటోని చూస్తూ అవర్ గేమ్ స్టార్ట్స్ now అని చెప్పి కోపంగా ల్యాప్టాప్ క్లోజ్ చేస్తాడు. రితి షాక్ అయి భయంగా ఆ మెసేజ్ని చూస్తూ ఉంటుంది. రితి కళ్ళు తుడుచుకొని ఫాస్ట్గా పైకి లేచి వెళ్ళి రెడీ అయి బయటికి వెళ్ళడానికి బ్యాగ్ తీసుకుని హాల్లోకి వస్తుంది. అఖిల, లక్కీ బామ్మగారులు ఎలా ఉన్నారో అలాగే షాక్లో ఉంటారు. రితి వాళ్ళని ఎవరిని పట్టించుకోకుండా బయటికి వెళ్ళడానికి చూస్తుంది. అఖిల గారు గట్టిగా ఎక్కడికి వెళ్తున్నావు రితి అని అడుగుతారు. రితి ఆవిడ వైపు కూడా చూడకుండా బయటికి వెళ్తున్నానని వెళ్ళిపోబోతుంది. లక్కీ రితి చేయి పట్టుకుని ఆపి, ఏమైందే నీకు? ఎవ్వరు ఏమి చేసినా మౌనంగా భరించే నువ్వు ఇప్పుడు పగ ప్రతీకారం అని కొత్త కొత్త పదాలన్నీ వాడుతున్నావు. ఎప్పుడు బయటికి వెళ్ళాలన్నా ఒంటరిగా వెళ్ళని నువ్వు ఇప్పుడు ఎవరికీ చెప్పకుండా అలా వెళ్తున్నావు. నువ్వు చాలా మారిపోయావు రితి, ఏమైందో నాకు చెప్పే, ఎందుకు ఇలా మారావు అని అడుగుతుంది. బామ్మ వీళ్ళని చూస్తూ ఉంటుంది. నేను మనిషిని, మారడం సహజం. సమాజం గురించి తెలుసుకున్నాను, అందుకే మారాను. ఇంకా చాలా మారుతాను కూడా. అమాయకంగా ఉంటే అందరూ నాతో ఆడుకుంటున్నారు. ఇక మీదట ఆ ఛాన్స్ నేను ఎవరికీ ఇవ్వను. నాకు ఫ్రీడమ్ ఉంది, నేను నా ఇష్టం వచ్చిన చోటికి వెళ్తాను. ఎవరికి చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇక నా పగ నేను ఖచ్చితంగా తీర్చుకుంటాను, అందులో ఎలాంటి సందేహం లేదు అని లక్కీ చేతిని విడిపించుకుని వెళ్ళిపోతుంది రితి. లక్కీ బాధగా బామ్మను చూసి, చూసావా బామ్మ, నీ మనవరాలు ఎలా మారిపోయిందో? సైలెంట్గా ఉండే తను ఎన్ని మాటలు నేర్చుకుందో చూడండి బామ్మ. నాకు చెప్పే అవసరం కూడా తనకు లేదట చూడండి బామ్మ అని బాధపడుతుంది.
రితి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు అత్తయ్య. తను ఇలా మాట్లాడడం నేను ఎప్పుడూ చూడలేదు. చాలా మారిపోయింది అత్తయ్య. ఇప్పుడు తను ఏం చెప్పినా వినే స్టేజ్లో లేదు. మరి మనం ఏం చేయాలి, మీరే చెప్పండి అని బాధపడతారు అఖిల. బామ్మ అఖిల గారు లక్కీ చెప్పిందంతా సైలెంట్గా వింటూ ఉంటుంది. మేము ఇలా మాట్లాడుతుంటే మీరు ఏం మాట్లాడరు ఏంటత్తయ్య అంది అఖిల. ఏం మాట్లాడాలి అఖిల, కన్న కూతుర్నే సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు నువ్వు. ఇంకా నేను ఏం మాట్లాడను అఖిల, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన ప్రాణ స్నేహితురాలే అర్థం చేసుకోవట్లేదు. నువ్వు నేను ఏం మాట్లాడాలి? నేనేం మాట్లాడాలి లక్కీ, మీరు రితి మాట్లాడుతున్నప్పుడు తన కోపం మాత్రమే చూశారు, అందుకే మీరు తనని అర్థం చేసుకోవట్లేదు. కానీ నేను తన కళ్ళను చూశాను. రితి తన మనసులో దాచుకోలేని బాధని అనుభవిస్తుంది. ప్రతి మనిషి భావాల్ని వాళ్ళ కళ్ళలోకి చూస్తేనే మనకు అర్థమవుతుంది. వాళ్ళు మనదేదైనా మన దగ్గర దాచాలని చూసినా వారి కళ్ళను చూస్తే మనకు తెలిసిపోతుంది. మీతో అలా మాట్లాడుతుండగా నేను రితి కళ్ళను చూశాను. చూసినప్పుడు తను పడే ఆవేదనని నేను గమనించాను. పైగా తను ఎప్పుడూ ఎవరికైనా మంచి చేయాలని చూస్తుంది, కానీ చెడు చేయాలని కలలో కూడా అనుకోదు. ఒకవేళ అనుకునింది అంటే ఎంత బాధ ఉంటే తప్ప అలా అనుకోదు. రితి ఏం చేసినా బాగా ఆలోచించే చేస్తుంది. మనం తన నిర్ణయాన్ని అంగీకరిస్తే తను బాగుంటుంది. తను ఏం చేసినా మనం ఎదురు చెప్పకుండా ఉంటేనే తను ఏం చేయాలి అనుకుంటుందో అది చేయగలుగుతుంది. మనం ఎవ్వరం రితి దారికి అడ్డు వెళ్ళకపోతేనే మంచిదని నా ఉద్దేశం. తర్వాత మీ ఇష్టం అని చెప్పి పైకి లేచి అఖిలాని లక్కీని చూసి, నాకు నా మనవరాల మీద, నా కొడుకు పెంపకం మీద నమ్మకం ఉంది. నాకు కారణం తెలియదు, కానీ రితి ఏం చేసినా కూడా తప్పు మాత్రం చేయదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అఖిల లక్కీ బామ్మ వెళ్తున్న వైపే చూస్తారు. రితి ఆటోలో వెళ్తూ తనకు వచ్చిన మెసేజ్ని పదే పదే చదువుతూ ఉంటుంది. అందులో, ఏంటి రితి, మీ ఇంటికి మీ అత్తామామ వచ్చారేంటి? ఎందుకు వచ్చారు వాళ్ళు? ఏం మాట్లాడారు నీతో? ఏం చేద్దామనుకున్నావు నువ్వు? నువ్వు ఏం చేద్దామనుకున్నా కూడా నేను చేయనివ్వను. నిన్ను అనుక్షణం నీ నీడలా వెంటాడుతూనే ఉంటాను. సరేలే, నువ్వు ఈ అడ్రస్కి ఇంకొక ఇరవై నిమిషాల్లో రావాలి, లేకపోతే మీ నాన్న వేలు నీకు పార్సల్ వస్తుంది. చెప్పిన టైంకి నా ముందుండు, అర్థమైందా? ఇట్లు నీ శ్రేయోభిలాషి అని అంటుంది. ఇంతలో ఆటో రితి చెప్పిన అడ్రస్ ముందు ఆగుతుంది. రితి మొత్తం చూస్తుంది. అదొక పెద్ద ఫైవ్ స్టార్ హోటల్. రితి అలాంటి చోట్లకి ఎప్పుడూ వెళ్ళలేదు వెళ్ళలేదు కనుక కొంచెం భయంగా లోపలికి వెళ్తుంది. రిసెప్షనిస్ట్ని అడిగి చాముండి రూమ్లోకి వెళ్తుంది. లోపల చాముండి తింటూ ఉంటుంది. రితి ఆవిడని చూసి, తింటున్నారా, మళ్ళీ వస్తాను అని బయటికి వెళ్ళబోతుంది. చాముండి రితిని పిలిచి, అంతలేదు కానీ నీకు కూడా తెప్పించాను, కలిసి భోజనం చేద్దారా అని రితిని కూర్చోబెడుతుంది. రితి కోపంగా ఆవిడ చేతుల్ని వదిలించి, నాకేం అవసరం లేదు, ముందు మీరు ఎందుకు నన్ను ఇక్కడికి పిలిపించారో చెప్పండి అంటుంది. చాముండి రితికి భోజనం వడ్డిస్తూ, చెప్పాల్సింది నేను కాదు పాప, నువ్వు. శ్రీ రుద్రాలు నీ దగ్గరికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. రితి చాముండిని కోపంగా చూస్తూ జరిగిందంతా చెప్తుంది. రితి చెప్పింది విని చాముండి తింటున్నదల్లా ఆపి పైకి లేచి ఎగురుతూ ఉంటుంది. చాముండి అలా చేయటం చూసి రితి ఇంకా కోపంగా చూస్తూ ఉంటుంది.
చాముండి రితిని చూసి నవ్వుతూ, ఏంటి పాప అలా చూస్తున్నావు? నా మీద నీకు పిచ్చ కోపం వస్తుందా? రాకుండా ఎలా ఉంటుందిలే, తర్వాత మాట్లాడుకుందాం, కానీ ముందు తిను అని మళ్ళీ తింటూ ఉంటుంది. రితి మాట కూడా మాట్లాడకుండా చాముండిని చూస్తూ ఉంటుంది. చాముండి రితిని చూసి, నేనేం విషయం కలపలేదులే పాప, అలా చూస్తున్నావు, నీతో నాకు ఇంకా చాలా పని ఉందిలే, కానీ తిను అని అంటుంది. రితి ఏం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటుంది. చాముండి రితిని చూడకుండానే, నువ్వు ఇప్పుడు తిన్నావనుకో పాప, నేను ఐదు నిమిషాలు నీకు మీ నాన్నని చూపిస్తా, లేకపోతే అని రితి వైపు చూసేలోపే రితి ప్లేట్లో మొత్తం పెట్టుకొని తింటూ ఉంటుంది. చాముండి నవ్వుతూ, ఎంత ప్రేమ పాప నీకు మీ నాన్నంటే. రితి కోపంగా చాముండిని చూస్తూ మొత్తం తింటూ ఉంది. ఇద్దరు తిన్న తర్వాత చాముండి వీడియో కాల్ చేసి రితికి వాళ్ళ నాన్నని చూపిస్తుంది. కిషోర్ బెడ్ మీద ఆక్సిజన్ మాస్క్ పెట్టుకుని గ్లూకోజ్ పెట్టుకుని ఒళ్ళంతా గాయాలతో చాలా నీరసంగా పడుకొని ఉంటాడు. రితి కిషోర్ని అలా చూసి ఏడుస్తుంది. ఐదు నిమిషాల తర్వాత చాముండి ఫోన్ ఆఫ్ చేసి, చూసావా పాప, నేను ఎంత మంచిదాన్నో, నీకు ఇచ్చిన మాట ప్రకారం మీ నాన్నని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నానో చూసావా అని అంటుంది. రితి ఏడుస్తూ చాముండిని చూసి అసహ్యంగా మొహం పక్కకు తిప్పుకుంటుంది. చాముండి నవ్వుతూ రితి దగ్గరకు వచ్చి, నేను అనుకున్న దానికంటే నా పని ఇంకా త్వరగా అయిపోతుంది రితి, కానీ ఈసారి నేను ప్లాన్ చేంజ్ చేశాను అంటుంది. రితి ఆశ్చర్యంగా, ఏం చేంజ్ చేశావు అంటుంది. చాముండి నవ్వుతూ, నీ పెళ్లి టాపిక్తో నీ దాకా వచ్చిందంటే ఏవీని ఖచ్చితంగా ఒప్పించే ఉంటుంది. తల్లి మాట కాదనలేక ఏవి తప్పక ఒప్పుకొని ఉంటాడు. కాబట్టి నువ్వు ఏమైనా ఒకవేళ తనని వదిలి వెళ్ళినా పెద్దగా పట్టించుకోడు. అందుకే పెళ్లి తర్వాత నువ్వు ఏవీని ప్రేమలో పడేయాలి. వాట్? అదేంటి, ఏవిని పెళ్లి చేసుకుని దూరంగా వచ్చేస్తే మమ్మల్ని వదిలేస్తానన్నావు కదా అంది రితి. అది అప్పుడు పాప, ఇప్పుడు కాదు. వాడిని నువ్వు ప్రేమించి మోసం చెయ్యాలని చెప్పాను, కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ లేకుండా ఆ శ్రీ డైరెక్ట్గా పెళ్లి దగ్గరకు వచ్చింది కాబట్టి నా ప్లాన్ని చేంజ్ చేశా. రితి కోపంగా, ఇది నా వల్ల కాదు, నేను చేయలేను చేయలేను అంటుంది. అయితే నీకు మీ నాన్నొద్దా అంటుంది చాముండి. రితి బాధగా కోపంగా చాముండిని చూస్తుంది. చాముండి నవ్వుతూ, నువ్విప్పుడు నేను చెప్పినట్టు చేయాల్సిందే పాప, నీకు వేరే దారి లేదు. ఈ ప్లాన్స్ మొత్తం నీకు పెళ్ళైన తర్వాత ఏం చేయాలో ఏం ఎలా చేయాలో అన్నీ నేను చెప్తాను. ముందు నువ్వు బాగా తిని నీ పెళ్ళికి అందంగా రెడీ అవ్వు. అసలే గొప్పింటి కోడలు అవ్వబోతున్నావు, పైగా ఇండియాలోని పేరు మోసిన బిజినెస్ మ్యాన్స్ కుటుంబానికి కోడలుగా వెళ్తున్నావు. ఎలా ఉండాలి చెప్పు? చాలా గ్లామర్గా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగాల్సిందే. జరిగేలా నేను చూస్తాను. నువ్వు నీ అందం మీద కాన్సన్ట్రేషన్ చేయి, నాకు అది చాలు పాప అంది. రితికి ఏం చేయాలో తెలియక చాముండిని ఏమీ అనలేక, ఎవరికీ తన బాధను చెప్పుకోలేక, గట్టిగా ఏడవలేక తనలోను తాను కుమిలిపోతూ ఉంటుంది. చాముండి రితిని గమనించి, బాధపడకు పాప, అంతా బాగుందిలే, ఇంక నువ్వు వెళ్ళు అంటుంది. రితి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. చాముండి రితిని వెళ్తున్న వైపే చూస్తూ నవ్వుకుంటూ ఎవరికో కాల్ చేస్తుంది. తర్వాయి భాగంలో ఏం జరుగుతున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.